ఎదురుగా సముద్రంలో అలలు ఉవ్వెత్తున ఎగిసిపడుతూ ఉన్నాయి. సృజన మనసులో ఆలోచనలు ఆ సముద్రపు అలలతో పోటీ పడుతూ ఉన్నాయి. సృజన పరిసరాలను మరిచి తన ఆలోచన స్రవంతిలో మునిగిపోయింది. నెమ్మదిగా చీకట్లు అలుముకుంటూ ఉన్నాయి. బీచ్ లో జనం పలచబడుతూ ఉన్నారు. గట్టిగా ఎవరో అరవడంతో ఈ లోకంలోకి వచ్చిన సృజన కంగారుగా చుట్టూ చూసింది. ఎవరో బాబు అలల దగ్గర వెళ్ళబోతుంటే తల్లి గట్టిగా పిలిచింది. సృజన కూడా లేచి బయటికి దారి తీసింది. అయ్యో, ఇప్పటికే చాలా ఆలస్యమైంది. అమ్మా నాన్న నా కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అసలు ఎప్పుడు ఒంటరిగా రాని తాను ఒక్కతే రావడం, సమయాన్ని కూడా గమనించకుండా ఆలోచనలో మునిగిపోవడం చా తప్పు చేశాను. తనలో తానే మదన పడుతూ ఆటో ఎక్కి ఇంటి దారి పట్టింది తను. అసలు ఇదంతా అజయ్ వలన కదూ. ఊరి నుండి రాగానే కలుస్తానని, అప్పుడే మన భవిష్యత్తు గురించి ప్రణాళిక సిద్ధం చేసుకుని తల్లిదండ్రులతో మాట్లాడదామని చెప్పాడు. తను చెప్పిన ప్రకారం అయితే క్రిందటి వారం వచ్చి తనని కలవాలి. కానీ ఏది ఫోన్ కూడా లేదు. ఇంతలో ఇల్లు రావడంతో ఆటోకి డబ్బులిచ్చి గుమ్మంలో అడుగు పెట్టేసరికి తల్లి రాజలక్ష్మి కోపంగా ఎదురు వచ్చింది. ఏమిటి ఇది, ఎక్కడికి వెళ్ళావు? అసలే రోజులు బాగాలేవు, మేమిక్కడ బెంగ పెట్టుకుని ఉంటే ఫోన్ కూడా ఆఫ్ చేసేసావు, ఏమైంది అని గట్టిగా అడిగింది. సారీ అమ్మా, ఛార్జింగ్ అయిపోయింది, చూసుకోలేదు, ఫ్రెండ్స్ తో బీచ్ కి వెళ్ళాను, అనుకోకుండా ఆలస్యమైంది అని అంది సృజన. పోనీ రాజ్యం, కారణం చెప్పింది కదా, వెళ్ళమ్మా, త్వరగా వస్తే భోజనం చేద్దాం అని అన్నాడు తండ్రి రామారావు. హమ్మయ్య అనుకుంటూ గదిలోకి వెళ్ళిపోయింది సృజన. భోజనం అయ్యాక మంచం మీద పడుకున్న ఆలోచనలు వదలలేదు. తనకి కాలేజ్ లోనే అజయ్ పరిచయం అయ్యాడు. ఇద్దరు ఒకరినొకరు ఇష్టపడ్డారు. ఉద్యోగం వచ్చాక పెళ్లి చేసుకుందామని అనుకున్నారు. చదువు పూర్తయిపోగానే అజయ్కి ఉద్యోగం వచ్చింది. ఒక ఏడాదిలో కొంచెం స్థిరపడి చేసుకుంటే బాగుంటుంది అని అజయ్ అనడంతో అది నిజమే అనిపించింది సృజనకి. ఈ లోపున ఇంట్లో కొన్నాళ్ళు ఉద్యోగం చేస్తానని, తర్వాత పెళ్లి చేసుకుంటానని సృజన తల్లిదండ్రులను అతి కష్టం మీద ఒప్పించింది. తల్లిని ఒప్పించడం చాలా కష్టమైంది. ఇక అలా సృజనకి ఉద్యోగం రావడం, అజయ్కి ఆరు నెలలు ఫారెన్ కి కంపెనీ పని మీద వెళ్ళవలసి రావడం జరిగింది. ఈ ఆరు నెలలు తల్లిని ఆపడం సృజనకి గగనమైపోయింది. పదిహేను రోజుల క్రితం అజయ్ తిరిగి వచ్చాడు. అజయ్ వెంటనే సెలవు తీసుకొని ఒక్కసారి ఇంటికి వెళ్లి ఇంట్లో వాళ్ళని ఒప్పించి వస్తానని, అప్పుడే సృజన ఇంట్లో ఇద్దరు కలిసి చెప్పవచ్చని అనడంతో తాను కూడా ఒప్పుకుంది. కానీ వెళ్ళిన దగ్గర నుంచి సరైన కాంటాక్ట్ లేదు. వెళ్ళగానే ఫోన్ చేసి సమయం చూసి చెప్తానని చెప్పాడు. తర్వాత ఫోన్ చేసిన ఆ విషయం ఇంకా మాట్లాడలేదని దాటవేశాడు. ఇప్పుడు పది రోజుల నుంచి ఫోన్ లేదు. తను చేస్తే స్విచ్ ఆఫ్ అని వస్తుంది. ఏం చేయాలో పాల్పోవడం లేదు సృజనకి. ఇలాంటి ఆలోచనలతోని తెల్లారిపోయింది. గబగబా లేచి తయారై ఆఫీస్ కి వెళ్లిపోయింది. ఆఫీస్ లో ఉండగా ఫోన్ కి మెసేజ్ వచ్చింది, ఏదో కొత్త నంబర్ నుండి. అది అజయ్ది. ఆఫీస్ బయట వెయిట్ చేస్తాను, సాయంత్రం త్వరగా రమ్మని ఉంది. ముందు కోపం వచ్చింది తనకి. ఇన్నాళ్ళు కాంటాక్ట్ లోకి రానందుకు రానని చెప్పాలనిపించింది. కానీ విషయం ఏంటో తెలుసుకోవాలని కాబట్టి ఓకే అని మెసేజ్ ఇచ్చింది. అన్నట్లుగానే సాయంత్రం ఆఫీస్ బయట ఉన్నాడు అజయ్. తను రాగానే బైక్ స్టార్ట్ చేశాడు. తను మౌనంగా వెనుక కూర్చుంది. దారిలో ఏం మాట్లాడలేదు. ఎప్పుడు వెళ్లి చోటుకి చేరుకొని మౌనంగా కూర్చున్నారిద్దరు. ఆ మౌనం ఇద్దరికి భరించరానిదిగా ఉంది. నా మీద చాలా కోపంగా ఉన్నట్టున్నావు అన్నాడు అజయ్ మౌనాన్ని చేరిచేస్తూ.
లేదు, చాలా ఆనందంగా ఉంది. నేను అస్సలు మిస్ కాలేదు. ఎందుకంటే నువ్వు అనుక్షణం నన్ను ఎంటర్టైన్ చేస్తూనే ఉన్నావు కదా అని వెటకారంగా అంది సృజన. అజయ్ చేతులు జోడించి, అమ్మా తల్లి, నీకు అప్డేట్ ఇవ్వకపోవడం నా తప్పే, కానీ అక్కడ నా పరిస్థితి ఏంటో ఎలా ఉందో అన్న ఆలోచన వచ్చిందా నీకు అని అన్నాడు కినుకుగా. నవ్వుతారు ఎవరైనా, అబ్బాయివి అయి ఉండి ఆడపిల్లలాగే నా పరిస్థితి అంటుంటే అంది మరింత కోపంగా. అవును, పరిస్థితులు, తల్లిదండ్రులు, వారితో ఇబ్బందులు మీకే ఉంటాయి మరి, మాకే ఉండవు అని అన్నాడు అజయ్ చిరుకోపంతో. అతని కోపం చూసి తను నవ్వబోయి ఊరుకుంటాడని ఊరుకుంది సృజన. సరే, అక్కడ తమరి కష్టాలు ఏమిటో చెప్పండి, విని తరిస్తాం అంది తాను కూడా కోపాన్ని ప్రదర్శిస్తూ. అబ్బే మాకేంటి, మేం ఆడింది ఆట పాడింది పాట. మా వాళ్ళు వెళ్ళగానే ఏరా ఎవరినైనా ప్రేమిస్తే చెప్పు, ముహూర్తాలు పెట్టేస్తాం అని అన్నారు అన్నాడు వెటకారంగా అజయ్. సరే, ఇప్పటికైనా ఏం జరిగిందో చెప్తావా అని టెన్షన్ తో చంపుతున్నావు అంది సృజన. నీకు వినే మూడు ఉందో లేదో అని అన్నాడు. అయితే దాచుకో, నాకు మూడు లేదు అంది బొంగమూతి పెడుతూ. అబ్బా ఫేస్ అలా పెట్టకు, మరీ ముద్దుగా అనిపిస్తావు, నేను కొంచెం ముందుకు వస్తే కోపగిస్తావు అన్నాడు అజయ్ కొంచెం దగ్గరగా వచ్చి. ఏయ్ ఇప్పటికైనా చెప్తావా, నన్ను వెళ్ళిపోమంటావా అంది చూపు వేలతో బెదిరిస్తూ. సరే నేను జరిగిన విషయాన్ని చెప్తాను విను అని నేను మన గురించి చెప్పాలని వెళ్ళేసరికి అమ్మ నాన్న వాళ్ళ వాళ్ళ ప్రతిపాదనతో సిద్ధంగా ఉన్నారు. నేనేమి చెప్పకుండానే అమ్మ పెద్ద మామయ్య కూతుర్ని చేసుకోమని, నాన్న తన చెల్లి కూతుర్ని చేసుకోమని మొదలు పెట్టారు. నా మాట వినే ఉద్దేశం వాళ్ళిద్దరికీ లేదు. అప్పటికి ధైర్యం చేసి మన విషయం చెప్పబోతుంటే నా మీద అభిమానం ప్రేమ ఉంటే నేను చెప్పిన వాళ్ళనే చేసుకోమని ఇద్దరు ఒకటే పట్టు. అదే సమయంలో నీ ఫోన్, నీకేం చెప్పాలో అర్థం కాని పరిస్థితి అంటూ ఆగాడు అజయ్. సృజన కళ్ళలో ఆందోళన, భయం చూసి ప్రేమగా ఆమె చేతిని తన చేతిలోకి తీసుకొని గట్టిగా పట్టుకొని, ఏది ఏమైనా నిన్ను వదులుకోలేను, అమ్మా నాన్నలను ఎలాగైనా ఒప్పించాలని తల మునకలుగా ఆలోచిస్తూ ఉండగా అనుకోకుండా మా అమ్మమ్మ ఆరోగ్యం బాగోలేదని తెలిసి అక్కడికి వెళ్ళాం. ఇంకా మా అమ్మ మళ్ళీ మొదలుపెట్టింది. అమ్మమ్మ కోసం అంటూ ఏం చేయాలా అని ఆలోచిస్తున్నంతలో మా చిన్న మామయ్య వచ్చాడు. అతను నన్ను చూసి సమస్య ఏంటని అడిగేసరికి మన విషయం మొత్తం చెప్పాను. అమ్మ నాన్నల మాట కూడా చెప్పాను. అప్పుడు మామయ్య తనకు వదిలేయమని తాను చూసుకుంటానని హామీ ఇచ్చాడు. కానీ మా అమ్మ నా వెనుక పడడంతో నాకు ఇష్టం లేదని గట్టిగా చెప్పి ఆ చిరాకులో ఫోన్ పడేశాను. అంతే, ఫోన్ ముక్కలైపోయింది అని అన్నాడు అజయ్. ఇంత జరిగిందా అంది సృజన బాధగా. అంతా అయిపోయి నేను తిరిగి వచ్చాక చెప్తుంటేనే ఇలా బాధపడుతున్నావు, అదే నేను అక్కడ ఉన్నప్పుడే ఈ విషయాలని చెప్తే ఇంకెంత గాబరా పడేదానివి అని అడిగాడు అజయ్. నిజమే అన్నట్లు తలూపింది సృజన. అజయ్ కొనసాగిస్తూ, మామయ్య తను చూసుకుంటానని అన్నప్పుడే సరే అన్నా, కానీ నాకే అనిపించింది ఈ విషయంలో నేను అమ్మా నాన్నలతో ఇప్పుడే మాట్లాడకపోతే జీవితంలో ఇంకా ఏ ధైర్యంతో ముందుకు పోగలను. వెంటనే నేనే అమ్మా నాన్నలతో మాట్లాడి నా మనసులో మాట చెప్పి నిన్నే చేసుకుంటానని చెప్పాను. అమ్మ కొంచెం నసిగినా నాన్న కలుగజేసుకొని నా ఆనందం కన్నా ఏది ముఖ్యం కాదని నన్ను ప్రోత్సహించారు. దాంతో అమ్మ కూడా తనకి అభ్యంతరం లేదని చెప్పింది. ఇది విషయం. ఇప్పుడు మీ ఇంట్లో వాళ్ళతో నువ్వు మాట్లాడతావా లేక నేను మా అడగనా అని అన్నాడు అజయ్. సృజన కూడా ఒక నిమిషం ఆలోచించి రేపు చెప్తానని, అప్పటికే ఆలస్యమైంది కాబట్టి వెళ్దామని లేచింది. సృజనని ఇంటి దగ్గర వదిలి తను కూడా రూమ్ కి వెళ్ళిపోయాడు అజయ్.
ఇంటికి వెళ్ళిన సృజన భోజనం పూర్తి అయ్యాక తల్లికి పనుల్లో సాయం చేసింది. ఏమిటి విషయం అన్నట్లు చూసింది తల్లి రాజ్యలక్ష్మి. దానికి నవ్వేసి ఊరుకుంది సృజన. పనులన్నీ అయిపోయాక తల్లి వెంట తండ్రి గదిలోకి వచ్చింది. సృజనని చూసి తండ్రి, రామ్మ కూర్చో, ఏమైనా చెప్పాలా అని అడిగాడు. అవును నాన్న, అమ్మ నువ్వు కూడా కూర్చో అంది సృజన. తల్లిదండ్రులు ఆమెని చూస్తూ ఉన్నారు చెప్పమన్నట్లుగా. సృజన అజయ్తో పరిచయం, ప్రేమ అన్ని విషయాలు చెప్పి అజయ్ తల్లిదండ్రులను ఒప్పించాడని, వారితో కూడా మాట్లాడడానికి వస్తాడని చెప్పింది. మనసులో బెరుకుగా ఉన్న ధైర్యంగా వారిని చూస్తుంది. అదేంటి మీ మేనత్త కొడుకు కోసం నిన్ను అడిగితే సరే అన్నాను, ఇప్పుడేమని చెప్పాలి అని అంది తల్లి రాజ్యలక్ష్మి. అదెలా మాటిస్తావు, నా మేనమామ మనవడికి ఇస్తానని మాట ఇచ్చి ఉన్నాం కదా అని అన్నాడు తండ్రి కోపంగా. వారిద్దరి మాటలు అర్థం కాక అయోమయంగా చూస్తూ, ఏంటి అమ్మా, ఏంటి నాన్న, నాకు తెలియకుండా ఏం జరుగుతుంది అని అడిగింది సృజన గాబరా పడి. అప్పుడు వాళ్ళిద్దరు ఒకరినొకరు చూసుకుని చిన్నగా నవ్వారు. ఆశ్చర్యంగా చూస్తున్న సృజనతో తండ్రి, అబ్బాయి మాకు ఆ విషయం ముందే చెప్పాడమ్మా, తల్లిదండ్రులతో మాట్లాడి వస్తానని ఈ రోజు మధ్యాహ్నం నన్ను ఆఫీస్ లోనే కలిసి ఆ విషయం కూడా చెప్పాడు తల్లి. అబ్బాయి యోగ్యుడు, మంచి రోజు చూసుకొని వాళ్ళ ఊరెళ్ళి మాట్లాడతానమ్మా, నువ్వు దిగులు పడకమ్మా, వెళ్ళి పడుకో అని అన్నాడు. ఆనంద ఆశ్చర్యాలతో మునిగిపోవడం సృజన వంతైంది. మరునాడు కలుద్దామని అజయ్కి మెసేజ్ పెట్టి ప్రశాంతంగా నిద్రపోయింది సృజన. మరునాడు ఆఫీస్ అవగానే అజయ్ రావడంతో ఇద్దరు తమకు అలవాటైన చోటికి వెళ్ళాక, ఇప్పుడేమైనా చెప్తావా అని అడిగాడు అజయ్. ఏమిటి చెప్పేది, ఎంత చెప్పినా ఒప్పుకోలేదు అంది తల దించుకుని. ఏ నా వైపు చూసి చెప్పు అని తన ముఖాన్ని చేతిలోకి తీసుకున్నాడు అజయ్. గొప్పగా ముందే వాళ్ళకి అన్ని చెప్పి నాకు టెన్షన్ పెడతావా అంది చిరుకోపంతో. చటుక్కున ఆమెని హత్తుకొని, సృజన నువ్వు నాకెక్కడ దూరం అయిపోతావా అన్న భయం, అబ్బాయిని నాకే ఇంత కష్టమైతే నీకెంత కష్టం అవుతుందోనని అలా చేశాను. ఏదేమైనా మన వాళ్ళు ఒప్పుకున్నారు, అది చాలు అని అన్నాడు అజయ్. సృజన ఆనందంతో మరింత గట్టిగా హత్తుకుంది అజయ్ని.